Hi, welcome to Mahesh Techno channel. So నా వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి స్వాగతం. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, సో ఈరోజు ఏంటంటే సమ్ జీకే క్వశ్చన్స్, సోషల్ పరంగా కొన్ని జీకే బిట్స్ ఇంపార్టెంట్ ఇవి. సో ఈ బిట్స్కి క్వశ్చన్ టు ఎక్స్ప్లెయిన్ కూడా, ఆన్సర్ టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్వశ్చన్ టు ఆన్సర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో టాపిక్ టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ వన్ ఏంటంటే ఇక్కడ గాంధేయవాద నమూనాన్ని ఏ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అమల్లోకి తీసుకొచ్చింది? గాంధేయవాదం అనే ఒక నమూనాన్ని ఏ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో అమల్లోకి తీసుకొచ్చింది? గాంధేయవాదం అనే ఒక నమూనాని ఏ యొక్క ప్రభుత్వం పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో అమల్లోకి తీసుకొచ్చిందంటే ఆ ఆన్సర్ ఏంటంటే జనతా ప్రభుత్వం. జనతా ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గాంధేయవాదం అనే ఒక నినాదాన్ని అమల్లోకి తీసుకొచ్చింది, గాంధేయవాదాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఓకేనా? ఏ యొక్క ప్రభుత్వం అంటే జనతా ప్రభుత్వం. నెక్స్ట్ గ్రామీణ నెక్స్ట్ సెకండ్ వన్, గ్రామీణ ప్రాంతాల దోపిడీని గురించి గాంధీజీ ఏ యొక్క పత్రికలో వివరించారు? గ్రామీణ ప్రాంతాల దోపిడీ గురించి గాంధీజీ గారు ఏ యొక్క పత్రికలో వివరించారు? గ్రామీణ ప్రాంతాల దోపిడీ గురించి గాంధీజీ గారు ఏ యొక్క పత్రికలో వివరించారంటే గ్రామ స్వరాజ్, గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యం అనే ఒక పత్రికలో గ్రామీణ ప్రాంతాల దోపిడీ గురించి గాంధీజీ గారు రాయడం జరిగింది. గ్రామ స్వరాజ్యం అనే ఒక పత్రికలో గాంధీజీ గారు గ్రామీణ దోపిడీ గురించి వివరించడం జరిగింది. సో నెక్స్ట్ వన్, రాజ్యాంగంలోనే రిపబ్లిక్ అనే పదాన్ని ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ఇప్పుడు మన రాజ్యాంగంలో రిపబ్లిక్ అని ఉంది కదా, ఈ పదాన్ని ఏ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది? ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నారు అంటే ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి, ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి ఈ యొక్క రిపబ్లిక్ అనే పదాన్ని తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్, రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటి? రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటంటే ఎన్నుకోబడిన రాష్ట్రపతి, ఎన్నుకోబడిన రాష్ట్రపతి, ఎన్నుకోబడిన రాష్ట్రపతి అని అర్థం. రిపబ్లిక్ అంటే అర్థం ఏంటంటే ఎన్నుకోబడిన రాష్ట్రపతి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి? రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? సో ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలైలో, నైన్టీన్ ఫార్టీ సిక్స్ జూలైలో రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయి. నెక్స్ట్ వన్, సిక్స్త్ వన్, రాజ్ భారత రాజ్యాంగ రచనకు పట్టిన కాలం. మన రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రాయడానికి ఎన్ని ఇయర్స్ సమయం పట్టింది? మన భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఎన్ని ఇయర్స్ సమయం పట్టిందంటే two years eleven months eighteen days. మన రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టిందంటే మన భారత రాజ్యాంగాన్ని రాయడానికి. ఓకేనా? నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంపై మొదటగా గ్రంథాన్ని రాసినది ఎవరు? భారత రాజ్యాంగంపై మొదటిగా గ్రంథాన్ని రాసినటువంటి పర్సన్ ఎవరు? ఎవరంటేనా హెచ్ఎం సిర్వామ్. హెచ్ఎం సిర్వామ్ అనే ఒక పర్సన్ భారత రాజ్యాంగంపై ఒక గ్రంథాన్ని రాయడం జరిగింది. హెచ్ఎం సిర్వామ్ అనే ఒక పర్సన్ భారత రాజ్యాంగంపై మొదటి గ్రంథాన్ని రాయడం జరిగింది. Next eighth question, nineteen eighty eight అంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాంబేలో జరిగిన ఇండిపె ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఇండియా నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో రాజ్యాంగ రచనకు ఎవరి యొక్క అధ్యక్షతన కమిటీ వేశారు? పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో బాంబేలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో రాజ్యాంగ రచనకు ఎవరి అధ్యక్షతన కమిటీ వేశారు? ఎవరి ఆధీనంలో కమిటీ వేయడం జరిగింది బాంబేలో ఈ యొక్క నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో ఎవరి అధ్యక్షతన ఈ యొక్క కమిటీ సమావేశం వేయడం జరిగింది అంటే ఆన్సర్ ఎవరు అంటే ఎవరి యొక్క సమావేశంలో అంటే మోతీలాల్ మోతీలాల్ నెహ్రూ. మోతీలాల్ నెహ్రూ యొక్క ఆధీనంలో అధ్యక్షతన ఈ యొక్క కమిటీ వేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరంలో బాంబేలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో రాజ్యాంగ రచనకు ఎవరి యొక్క అధ్యక్షతన కమిటీ వేశారంటే మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన కమిటీ వేయడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా మొదటిసారిగా పరోక్ష రాజ్ ప్రజాస్వామ్యం ఏ దేశంలో ఆవిర్భవించింది? ప్రపంచంలో మొదటిసారిగా పరోక్ష ప్రజాస్వామ్యం ఏ యొక్క దేశంలో ఆవిర్భవించింది అంటే బ్రిటన్ దేశంలో పరోక్షంగా ప్రజాస్వామ్యం ఆవిర్భవించింది. బ్రిటన్ దేశంలో పరోక్షంగా ప్రజాస్వామ్యం ఆవిర్భవించింది. సో నెక్స్ట్ వన్, భారత రాష్ట్రపతి ఎన్నికలను ఎవరు ని- నిర్వహిస్తారు? మన భారత రాష్ట్రపతి ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారంటే ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం ఇక రాష్ట్రపతి ఎన్నికలను కూడా నిర్వహిస్తుంది. ఎన్నికల సంఘం రాష్ట్రపతి ఎన్నికలను కూడా నిర్వహిస్తుంది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా రాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి ఎవరు? ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా రాష్ట్రపతిగా ఎన్నికైన ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరు? ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా రాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఎవరంటే అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా ఆయన రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. మరొకసారి చూద్దాం. గాంధేయవాద నమూనాన్ని ఏ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అమల్లోకి తీసుకొచ్చిందంటే జనతా ప్రభుత్వము ఈ యొక్క గాంధేయవాద నమూనాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో అమల్లోకి తీసుకొచ్చింది. ఎవరంటే జనతా ప్రభుత్వం. నెక్స్ట్ సెకండ్ వన్, గ్రామీణ ప్రాంతాల దోపిడీని గురించి గాంధీజీ ఏ పత్రికలో వివరించారు? అంటే గ్రామీణ ప్రాంతాల దోపిడీ గ్రామీణ ప్రాంతాల దోపిడీ గురించి ఒక పత్రికలో వివరించారంట గాంధీజీ గారు. అది ఏ పత్రిక అంటే గ్రామ స్వరాజ్యం అనే ఒక పత్రికలో వివరించడం జరిగింది. నెక్స్ట్, రాజ్యాంగంలోని రిపబ్లిక్ అనే పదాన్ని ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారు? ప్రపంచ దేశాల్లో అతిపెద్ద రాజ్యాంగం మందే కదా. ఒక్కొక్క దేశం ఒక్కొక్క రాజ్యాంగం నుంచి ఒక్కొక్క పాయింట్ తీసుకురావడం జరిగింది. సో అలాగే రిపబ్లిక్ అనే పదాన్ని ఏ ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారంటే ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి రిపబ్లిక్ అనే పదాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ వన్, రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటి? రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏంటంటే ఎన్నుకోబడిన రాష్ట్రపతి అని అర్థం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి? జరిగాయి అంటే రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి అంటే nineteen forty six July. Next, భారత రాజ్యాంగ రచనకు పట్టిన కాలం, మన రాజ్యాంగాన్ని రాయడానికి స- పట్టిన సమయం ఎంత అంటే రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. ఓకేనా? నెక్స్ట్ సెవెంత్ వన్, భారత రాజ్యాంగంపై మొదటగా గ్రంథాన్ని రాసినది ఎవరు? మన భారత రాజ్యాంగంపై మొదటి గ్రంథాన్ని రాసింది ఎవరంటే హెచ్ఎం సిర్వాం. హెచ్ఎం సిర్వాం అనే గొప్ప వ్యక్తి ఒక గ్రంథాన్ని మొదటగా రాయడం జరిగింది. Next eighth question, nineteen twenty ఎయిట్లో బాంబేలో జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో రాజ్యాంగ రచనకు ఎవరి అధ్యక్షతన కమిటీ వేశారు? రాజ్యాంగ రచన కోసం బాంబేలో నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో ఒక మోతీలాల్ నెహ్రూ యొక్క అధ్యక్షతన కమిటీ వేశారు. ఎవరి యొక్క అధ్యక్షతన అంటే మోతీలాల్ నెహ్రూ, అంటే జవహర్లాల్ నెహ్రూ యొక్క ఫాదర్ యొక్క ఆధీనంలో కమిటీ వేయడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచంలో మొదటిసారిగా పరోక్ష ప్రజాస్వామ్యం ఏ దేశంలో ఆవిర్భవించింది? ప్రపంచంలో మొదటిసారిగా పరోక్ష ప్రజాస్వామ్యం ఏ దేశంలో ఆవిర్భవించిందంటే బ్రిటన్. నెక్స్ట్ టెన్త్ వన్, భారత రాష్ట్రపతి ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు? భారత రాష్ట్రపతి ఎన్నికలను కూడా ఎన్నికల సంఘమే నిర్వహిస్తుంది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా రాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తిని ఎవరు? ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా రాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి ఎవరంటే ఏపీజే అబ్దుల్ కలాం గారు. సో నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.